నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం prajavani దగ్గర ఉన్నాము. ఇక్కడికైతే బాధితులు అయితే ఇక్కడికి వచ్చి ప్రజావాణికి సంబంధించిన సమస్యలు అర్జీలు పెట్టుకుంటున్న నేపథ్యంలో కనిపిస్తా ఉంది. కొంతమంది బాధితులు ఉన్నారు, వారితో మాట్లాడి మరి ఏ సమస్య కోసం వచ్చారు, దేనికోసం వచ్చారు అనేది వారితో మాట్లాడి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు?
చౌటుప్పలకి వెళ్ళి లింగోడేసి లింగోటం సార్.
మీ పేరు?
రాములు సార్.
మామూలు. ఏంటి సమస్య, దేనికోసం వచ్చారు?
పులి పింఛన్ కోసం సార్. పింఛన్ పింఛన్ కోసం వచ్చింది సార్.
పింఛన్ కోసం. పింఛన్ రావట్లేదా ఎట్లా?
పింఛన్ ఫస్ట్ పెట్టుకున్నాను సార్, ఇప్పుడే ఫస్ట్ పెట్టుకోండి.
ఇప్పుడే బస్సు పెట్టుకుంటున్నా.
ఇది కొట్టేసి అది సంవత్సరం ఐదు వేలు కొట్టేసి వేలు కొట్టేసి ఏమో పుండు అయ్యి మాలే సార్.
ఏమైంది కాలుకి?
మాలకాయ అది దవాఖాన తిరిగి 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 కొట్టేసారు సార్. ప్రైవేట్ హాస్పిటల్ తిరిగింది సార్, గవర్నమెంట్ కూడా వాళ్ళు ఎక్కువ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ప్రైవేట్ హాస్పిటల్ పోయినా అది కాదు సార్ ఉంది డాక్టర్ ఉంది, అరే బొక్క కొడుతారు బాబు కొట్టేసుకో, తర్వాత పింఛన్ వస్తారు బాబా అన్న కొట్టి పెట్టుకో అంటే కొట్టేసుకున్నాం సార్.
పెద్ద నెల మొత్తం తీసేసాడు.
మొత్తం మొత్తం మూడు నాలుగు ఇంచులు పోయింది సార్.
వికలాంగుల పింఛన్ కోసం అప్లై చేయడానికి వచ్చినావు.
అంతే సార్. ఇక్కడ గురించి అప్లై చేసి నువ్వు అర్హుడు కావంటారు సార్ వాళ్ళు అంటారా.
అర్హుడు కావంటారా? ఎందుకట?
ఎందుకంటే సార్ మరి ఇంతమంది వేలు పోయింది కదా సార్, అర్థం కదా సార్. నువ్వు అన్ని రాసినావు మళ్ళీ అది బ్లాక్ బుక్ చేసుకుంటే ఇస్తే నువ్వు అర్హుగా నాకు సర్టిఫికేట్ ఇచ్చి సార్ అని చెప్పిన. అంటే నువ్వు ఇంక ఇక్కడైతే కాదు, కాకపోతే prajavani పోయి పెట్టుకో, అక్కడ పెట్టుకో అప్లికేషన్ అని చెప్పినట్టు.
ఎక్కడ పెట్టుకున్నావు ఇంతకుముందు నువ్వు?
భువనగిరిలో
భువనగిరిలో. ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు?
మా mla rajagopal reddy sir.
Rajagopal Reddy. ఏమంటున్నాడు? కలిసిన మరి మీ ఎమ్మెల్యే?
కలిసి కలిస్తే అన్నాడు నువ్వు హాస్పిటల్ పోయి సూపరింటెండెంట్ కలిసి పెట్టించుకో అని చెప్పిండు ఆయన. ఆయన ఏమో నువ్వు అర్హుడు కావాలని సర్టిఫికేట్ ఇచ్చిండు.
మళ్ళీ పోయినా మరి మీ ఎమ్మెల్యే దగ్గరికి?
మళ్ళీ కూడా మళ్ళీ పోయినా మళ్ళీ కలెక్టర్ ఆఫీస్ కూడా పోయినా సార్. కలెక్టర్ ఆఫీస్ పోయినా కలెక్టర్ కూడా ఆయన కూడా అన్న కూడా అంటారు నువ్వు అర్హుడు కావాలి.
ఎందుకంటే నువ్వు పని చేసుకోగలుగుతావు ఇప్పుడు మరి?
ఏం చేస్తారు సార్ వారు? ఇది చేస్తే పని, ఇది చేస్తే పని, ఏం పని చేస్తారు ఇప్పుడు? ఇప్పుడు పని చేసుకున్నాక ఇది పని చేయదా, రెండు ఇది పని చేయదా, నొప్పి కూడా వేసుకుని వేసుకుని ఇది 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 కూడా పోయింది. ఏం చేస్తా, ఏం పని చేస్తారు ఇప్పుడు నేను? ఇదివరకు అంటే ఇది కూలీ నాలుగు చేసుకుని బతికేది, ఇప్పుడు కూలీ నాలుగు చేసినప్పుడు పరిస్థితి లేదా, ఇది వరకు కూలీ అవుతాం సార్ అట్లా.
ప్రభుత్వం నీకు పింఛన్ ఇప్పియాలి.
ప్రభుత్వం పింఛను కావాలి సార్, అంతే నాకు, అంతే ఏం లేదు కావాలి పింఛను. నా పిల్లలకు కూడా చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఇప్పుడు, ఇద్దరు ఇద్దరు ముగ్గురు సార్ చదువుకుంటారు ఇప్పుడు.
ఎంతమంది పిల్లలు? ముగ్గురు పిల్లలు చదువుకుంటారు. ఎట్లా మరి నువ్వు పని చేయలేకపోతా ఉన్నావు, నీకు ఆదాయం రాదు, మరి పిల్లల చదువు పరిస్థితి ఏంది? ఇంట్లో ఎట్లా వెళ్తారు?
గవర్నమెంట్ చదువుతారు, గవర్నమెంట్ దాన్ని చదువుకుంటారు అంతే అంతే అన్నీ చదువుకుంటారు.
గవర్నమెంట్ దాంట్లో చదువుకుంటున్నారు.
ఏ ప్రైవేట్ గివేట్ ఏ గవర్నమెంట్ దాకా చదువుకుంటారు.
నువ్వు ఏం జాబ్ చేస్తావు ఇంతకుముందు?
ఏ వ్యవసాయం కూలీనా చేసుకునే పరమోకుంది కాదు, మేము అదే ఎకరం అది చేసుకునేది ఇంత కూలీనా చేసుకునే ఉల్లికాయ ఉల్లినే ఇక దూరం ఏం పోతుంది సార్ ఉల్లికాయ.
స్కూల్లో ఏ జాబ్ చేసేది ఇప్పుడు?
వ్యవసాయం మాకు ముప్పై ఉంటుంది సార్ భూమి, అది పొరంపోకే
మరి ఇప్పుడు నీకు ఇట్లా అయిన తర్వాత చేసుకోగలుగుతావు ఇప్పుడు ఏ జాబ్?
ఏం మంచి కాదు సార్, ఇక చేయలేను చేయలేను. మా పిల్లలు కూడా ఏమవుతుంటారు, మా భార్య కూడా ఆమె కూడా చేస్తలేదు.
ఎట్లా వెళ్ళాలి మరి నీకు ఇంట్లోకి ఎట్లా వెళ్తుంది?
ఏం చేస్తానికి ఏం చేయము సార్, ఇక అదో ఇదో పెట్రోల్ బియ్యం వస్తాయి, మా వస్తాయి ముప్పై కేలు వస్తాయి, అవి మాకు సరిపోతున్నాయి ఆడికాడికి.
అవే
ఎందుకు మరి పింఛన్ ఎందుకు పెట్టరట? నువ్వు ఎందుకు అర్హుడు కాదట?
ఇక ఏళ్ళు కొట్టి నువ్వు కావు, అరుణ్ కావు, నువ్వు మంచిగా ఉండవుగా మా మనిషి అని అంటారు సార్ వాళ్ళు. మనిషి మంచిగా నడిపిస్తే నడవాలంటే ఆయన నడిపిస్తే చూసిండు, ఆయన నడిపిస్తే అట్టెట్టుంటుంది, మంచిగా నడవ మంచిగా గదే సార్ అని నేను అన్నా.
కనిపి
నడికే కదా సార్, ఇక మంచిగా ఎట్టున్నాడు సార్ అని నేను అన్నా. సూపర్ చెప్తే గదే నడకను, అది నా నుంచి కాదు సార్ అన్నాడు. అంటే మరి నువ్వు అరుణ్ కానట్టు కొట్టి అని అన్నాడు. మళ్ళీ సర్టిఫికేట్ రమ్మసి పలానా డేట్కి రమ్మసి పోతే ఈ సర్టిఫికేట్ ఇచ్చిండు సార్. అంతే సార్.
మరి మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యేను మళ్ళీ ఒకసారి కలవపోయినా మీ rajagopal reddy?
సరే మళ్ళీ కూడా కలుస్తాం సార్, కలవంటే కలుస్తాం చెప్తున్నాం, మళ్ళీ కూడా కలుస్తాం, కలుస్తాం, కలవంటే కలుస్తాం. మరి ఏం చేయ మరి ఓట్లు వేసాం కదా సార్, మేము ఓట్లు వేసినాం.
మీరు ఓట్లేసి గెలిపించుకున్నారు కదా.
ఎందుకెళ్ళి ఓటు ఆయనకే పోతే ఇంకెందుకు సార్, ఓట్లు ఆయనకి వేస్తాం. మా కాంగ్రెస్ పార్టీ.
మరి ఇప్పుడు సమస్యలు ఉన్నప్పుడు పట్టించుకోవాలి కదా.
అదే సార్ పట్టించుకుంటాడు ఆయన కూడా.
ఏం చెప్తావు ప్రభుత్వానికి?
ఏం చెప్పేది, నాకు పింఛన్ కావాలి సార్ అంతే. ఇక పింఛన్ గురించి అప్లై చేసింది సార్. ఇక పింఛన్ వస్తే నాకు ఇంతో అంతే సాయం సాయం చేసిన నాకు అవుతారు సార్. ఆ ముఖ్యమంత్రి గారు కూడా ఇంత సాయం చేయడం అవుతుంది మాకు అట్లా.
లేకపోతే ఇబ్బంది ఉంటుంది.
అట్లా సార్ అంతే.
ఏం పేరండి, దేనికోసం వచ్చారు prajavani?
పింఛన్ కోసం వచ్చినాం సార్, ఆఫీస్ కోసం వచ్చినాం.
అప్లికేషన్ ఎంత దూరం ఎందుకు వచ్చారు? మీ స్థానిక మంత్రులు, ఎమ్మెల్యే వాళ్ళు
ఆడ పట్టించుకోవట్లేదు సార్. అక్కడ భువనగిరి పోతే మూడేళ్ళు వచ్చింది, మూడేళ్ళు రాగానే కొట్టేసిర్రు. కొట్టేయగానే మళ్ళీ పోయినాం, మళ్ళీ పోతే ఏమంటలేరు సార్. చెప్పినా ఏం చెప్పినా వస్తుంది వస్తుంది ఆగంటారు. తిరిగి తిరిగి ఆశకు వస్తుంది సార్. పోరలు పిల్లలు చిన్న చిన్న వాళ్ళు, మనం ఏం చేయాలి? కాలు పడిపోయి ఓ తలకాయ ఏం దాకా పోయింది సార్, చిన్న మేడికి తాతుంది. ఏం చేయాలి సార్? పరిస్థితి బాగాలేదు. ఎంత చెప్పినా ఎవరు పట్టించుకోవట్లేదు సార్. అందుకనే పదావాని ఇంత దూరం వచ్చాను సార్.
ఎందుకు నీకు వికలాంగుల పింఛన్ కోసం అప్లై చేశారు?
అవును సార్, కాలు రాడు ఉంది, నడవరాదు సార్. ఏ పని బరువు పట్టుకొని నడవనికి రాదు, కనీసం నీళ్ళ డబ్బా పట్టుకుని కూడా నడవనికి రాదు సార్. మూడేళ్ళు వచ్చింది, కొట్టేసిర్రు. మూడేళ్ళ సంది తిరిగి మళ్ళీ మూడేళ్ళు వచ్చింది, మూడేళ్ళ సంది తిరుగుతున్నా సార్. తిరిగి తిరిగి ఆశకుంది సార్.
ఇంతకుముందు మూడేళ్ళు వచ్చింది,
వచ్చినాక కొట్టేసిర్రు సార్, కొట్టేసిర్రు.
అలా కొట్టేసారు ఇప్పుడు.
అంటే ఇది ఇంతే అంటారు, ఏడికి పోయినా పట్టించుకోవట్లేదు సార్. అందుకనే ఇక్కడ పదావని మొన్న వచ్చిపోయినాం, ఇలా శుక్రవారం రమ్మన్నారు, ఇలా అందుకనే ఇవాళ వచ్చినాం సార్. అంత దూరంకి వెళ్ళి వచ్చినాం.
కాదు మరి ప్రజా పాలన సంబంధించిన అభయహస్త ఫామ్లో అప్లై చేసుకున్నాను.
చేసినాం సార్, చేసినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సార్. చెప్పి చెప్పి ఆశకు వస్తుంది సార్. ఏం చెప్పినా అటు పోయినాక ఎవరు పట్టించుకున్నాడు. ఈ మూడేళ్ళ తిరిగి తిరిగి ఆశకు వస్తుంది సార్. పోయినప్పుడు వంద రెండు వందలు మూడు వందలు అవుతున్నాయి సార్. నేను చేసేదే కూలి పని సార్. ఏం చేయాలి సార్, నాకు అర్థమవుతలేదు. ఎంతగానో కూరలు చిన్న చిన్న వాళ్ళు సార్, పెద్దోళ్ళు కూడా కాదు. ఒక గవర్నమెంట్ వెళ్ళేది అవుతారు.
ఏమంటారు లోపల ప్రజావాణిలో?
ప్రజా వల్ల నీకు గిరిగిట పరిస్థితి ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేసి చూడు అని అంటాడు. అట్లా పోయి పచ్చుకుంటా అంటే ఒకసారి చూడు, ఆ లెటర్ సంతకం పెట్టి అది ఏది కంప్యూటర్ కొట్టిండు, మెసేజ్ వస్తుంది అని అన్నాడు. అంతే సార్.
కంప్యూటర్ కూడా మెసేజ్ వస్తే బాగున్నాడు. ఎవరు లేరు అక్కడ అధికారులు, ఎమ్మెల్యే, మంత్రులు?
అక్కడ ఉండరు కానీ మేము అడిగిపోతే మమ్మల్ని లోపల పట్టించుకుంటారు సార్. కూలి పని చేయదు, లోపల ఎవరు లేరు సార్.
లోపట లోపట ఎవరు లేరు.
ఉండరు కానీ మనకు తెలియదు కదా సార్. పోయినాం, ఇక సార్ గజగట్ట చెప్పకాడ చెప్పారు ఇటుకటి సంగతి అంతే సార్. దయచేసి ఇలా పింఛని.
ఎక్కడ మీ ప్లేస్ ఏంది?
చౌటుప్పల్ మండలం, జిల్లా భువనగిరి, ఆరాద్రి భువనగిరి మండలం,
ఎమ్మెల్యే ఎవరు?
కుసుకు కుసుకుడ పాకరెడ్డి.
కూసుకుంట్ల ప్రభాకర్.
ఉమ్, ఆహా, అది rajagopal reddy.
Rajagopal reddy.
ఉమ్.
కలిసినా మరి ఎమ్మెల్యేని కలిసినా మరి?
కలిసిన కలిసిన సరే చూద్దాం అంటారు, వాళ్ళు పట్టించుకుంటలేరు సార్.
ఆ.
ఆ, ఇక తిరిగి కాడ తిరిగిన సార్ మాతో అక్కడ ఐదు నుంచి ఇక్కడ చెప్తే ఇర- ఇక్కడ పదావని ఇక్కడ నల్గొండ వరకు ముఖ్యమంత్రి సీఎం గారు ఊరికి పోతే అంటే ఇందాక వచ్చాం సార్. వీడికి వస్తే ఇగో ఇది ఉండి మొన్న వచ్చిపోయినాం. వచ్చిపోతే ఇవాళ మంగళవారం రా బాబు సెక్యూరిటీ అని చెప్పి పొద్దుగాల మొన్న వచ్చినాం. రేపు పొద్దుగాల మంగళవారం నా- సోమవారం శుక్రవారం నాడు రారి అని చెప్పి సరే అయితే అని మళ్ళీ ఇవాళ వచ్చినాం సార్.
ఉమ్.
సరే అంతే సార్.
అంతే. మరి ఏం చెప్తావు ప్రభుత్వం?
ఏం చేస్తాం సార్, పింఛన్ ఇప్పించగలరు సార్.
ఉమ్.
పింఛన్ నాకు పింఛన్ రావాలి సార్. నేను ఏం చేయ పని చేయరాదు సార్.
ఉమ్.
ఆ, కూలి పని చేస్తే చిన్న పిల్లలు చదువుకుంటారు, వాళ్ళనైనా చదివించాలి కదా సార్.
ఉమ్.
కానీ పని చేయని పోతుంది, పని వరం దిగరాదు. ఆ, ఓ- ఏదైనా మీ పని ఏం దొరుకుతుంది సార్, మీద దొరకదు.